ఆ సీఏ గడు కథగమ్మాడు కదా, కుక్కిలి దేవరా అని సెక్రెడ్ అని. ఆ నాయక్ గడికి అంత సీన్ ఉందా?
15 ఏండ్ల క్రితం ఈడొక ఫారెస్ట్ కాంట్రాక్టర్ ఉండేటోడు. ఈ గూడెంకు అవతలే చెక్ పోస్ట్ పెట్టినాడు. అప్పట్నుంచి చెట్టు కనపడితే దుంగల కింద కొట్టేయడం, మడిసి కనపడితే కూలీ కింద లెక్కెయ్యడం, ఆడబిడ్డ కనపడితే అంగుళాల కింద కొలిసెయ్యడం. ఓ పొద్దు ఎర్రతాండా నుంచి ముగ్గురు ఆడబిడ్డల్ని ఎత్తుకుపోయినారు. కండ్ల ముందు బిడ్డలు కనపడుతున్నా కన్నీళ్లు పెట్టుకోవడం తప్ప కాపాడుకోలేని గతి. అప్పుడొచ్చినాడు దొరా సోమలయ్య మాస్టారి కొడుకు. 10 ఏండ్ల తర్వాత ఊరికి. బస్సు దిగతానే పోస్టు దాటినాడు. నేను అడవి తగలట్టం చూసినా, పులి మీదట్టం చూసినా, కానీ ఆ పొద్దు నేను చూసింది వేరు దొరా. మునిపెన్నడూ సోళ్ళ.
లంకను తగలబెట్టి సీతమ్మ తల్లిని తీసుకొచ్చి అప్పచెప్పినట్టు మా బిడ్డల్ని తీసుకొచ్చి మా చేతుల్లో పెట్టినాడు.
మరి ఆ కాంట్రాక్టర్ ఏం చేశాడు?
ఆ మోటారు బండితో
లిఫ్ట్ ఇచ్చాడా?
అడివంటే అమ్మ కాదురా, నువ్వేం చేసినా భరించడానికి. అమ్మోరు కన్ను తెరిచిందా ప్రతి కొమ్మ విల్లవుతుంది, ప్రతి ఆకు బాణం అవుతుంది, ప్రతి చెట్టు యుద్ధం చేస్తుంది, పిట్టలు కూడా ఫిరంగులు అవుతాయి. చివరికి గడ్డి పరక్ కూడా గొడ్డలై పైకి లేస్తుంది. అడ్డం వచ్చిన వాడి తల తెగ నరుకుతుంది.
పళ్ళిచ్చిన శెట్టినే అమ్మంటావు, ప్రాణమిచ్చిన మనిషిని ఏమనాలా? దేవుడన్నావు. ఆ చెట్టుకే తాడు కట్టాం, ఆ చేతికే బొట్టు పెట్టాం, ఆ సోటే గుడి కట్టాం. మరపు రాకుండా ఆ రోజే పండగ చేశాం.
అప్పుడెప్పుడో మా తాత ముత్తాతల నాడు కొక్కిలి దేవరా అని కొండల మధ్య ఉండేవాడంట. మేకల మందలు దారి తప్పినా, ఎనుముల గుంపులు ఎదురు తిరిగినా, నెత్తురు మరిగిన పులి ఎదురైనా నేనున్నానంటూ కాపు కాసేవాడంట. ఆ పేరే ఈయనకి పెట్టుకున్నాం, భద్రం దొరా.
పెట్టు.
శ్యామ్ ఫోన్ చేశాడు. ఉద్యోగం చేయరా అంటే దేశం చివరికెళ్ళి మిలిటరీలో జాయిన్ అయ్యావు. పెళ్లి చేసుకోరా అంటే ఊరి చివరికెళ్ళి అడవి పిల్లని తెచ్చుకున్నావు. పోనీ గొడవైనా కరెక్ట్గా చేస్తావా అంటే నీ కజిన్స్ని కస్టడీకి పంపించావు.
అక్కడ ఒకటి దేవుడు అంటాడు, ఒకటి జంతువు అంటాడు. దండం పెట్టాలా, బోన్లు పెట్టాలా? నువ్వే చెప్పు ఏం చేయాలి?
ఇంకో 100 మంది తీసుకెళ్ళి వాడి పెళ్ళాన్ని పట్టుకొస్తే సరిపోయేది.
మీకు ఎస్ఐతో ప్రాబ్లం ఉంటే ఆడాళ్ళని ఎందుకు లాగుతారు దీంట్లోకి?
నేను నీతో మాట్లాడుతున్నాను.
అతను ఆపాలంటే అతని పెళ్ళం కావాలి. నీ కొడుక్కి చెప్పాలంటే మాత్రం కోడలక్కర్లేదు. నువ్వు ఎస్పీ దగ్గరకు పోయి తగ్గొచ్చు, నా మొగుడు ఎస్ఐ దగ్గర తగ్గకూడదు. నువ్వు తలొంచిదే చర్చ్లో దించినట్టు, మేమొంచిదే కోర్టులో దించినట్టు.
అసలు ఆ రోజు ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు వీడియో ఇవ్వకపోతే పోయేది కదా.
ఏయ్, బడ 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 మాట్లాడుతానే ఉన్నావు.
తిట్టు, అలా తిట్టుదాన్ని. నాతో ఎలా మాట్లాడాలో చెప్పడానికి.
కడుపుతో ఉన్నావు, కూర్చుని మాట్లాడు, అనవసరంగా స్ట్రెయిన్ అవ్వక. కూర్చో.
రైడాని, పేదోళ్ళంతా మంచోళ్ళు, పోలీసులంతా సిన్సియరు. మీరంతా ఒక కల్లో ఉన్నారా, లేచాక నిజం తట్టుకోలేరు.
నేను ఓడిపోయినా పర్లేదు నాన్న, నా చేతిలో కత్తి నువ్వు తిప్పుకో.
గెలవడం అంటే కొట్టుకోవడం, నరుక్కోవడం కాదు, తప్పు ఒప్పుకోవడం, తప్పుకోవడం కూడా.
నువ్వు కాంప్రమైజ్ అనగానే కంగ్రాచులేషన్స్ అని వచ్చేస్తాను అనుకున్నావా? అసలు నువ్వు చేసిన పనికి మాట్లాడే ముచ్చట్నే లేదు. మనను అని చెప్పి లోపల రానిచ్చిన.
అది కాదు అంకుల్, యాక్చువల్లీ.
ఏయ్, మీ నాన్న ఎంపీ రాదు కాదు.